చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడే చాయ్ పెట్టాను.
సరికి రెడీ.
మా కూరగాయలు ఆవిడైతే వచ్చింది ఫ్రెండ్స్. పూజ అయితే చేసేసి ఎంత డస్ట్ ఉందో అసలు.
సో ఇప్పుడైతే fridge clean చేస్తున్నా.
ఇదంతా నీట్గా ఉంచుకొని షుగర్ సిరప్ పెట్టి ఫ్రై చేసేసి
సో కూర విత్ పెసరపప్పు అనమాట. ఎలా ఉంది నాన్న?
నాకైతే ఇంకా పడుకోవడం అవ్వదు.
పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను.
పీల్చేసుకుంది అనమాట.
ధరణి ఏవో పిచ్చి పిచ్చి ప్రయోగాలు అయితే చేస్తుంది. వస్తున్నారంట రాజమౌళి వచ్చి ఇప్పుడు షూట్ స్టార్ట్ చేస్తారు. సో దానికోసం ధరణి కూడా
నాకు రాజమౌళి నువ్వే కదా నాని, ఎందుకు నాని?
ఇప్పుడు నువ్వే నేను ఎలా ఉన్నాను చెప్పేది నాకు.
బాగుంటుంది.
ఆ టీ షర్ట్లు కొనుక్కొని వచ్చారనమాట. ఇదిగోండి ఇక్కడ పెట్టాను.
నా full day vlog అనేది షూట్ చేశాను.
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా లేగేసి బ్రష్ చేసిన వెంటనే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే మీరు అందరూ అక్క vlog length పెంచండి అక్క అని అంటున్నారు. సో ఈ మధ్య సరిగ్గా వీడియోస్ అయితే తీయడం అవ్వటం లేదు. అంటే తీస్తున్నా కానీ చిన్న చిన్నగా పెడుతున్నా కదా, అందరూ పెద్దగా పెట్టమంటున్నారు. ఓకే ట్రై చేద్దాము ఈరోజు అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడే చాయ్ పెట్టాను. సో లేవగానే బ్రష్ చేసేస్తాను ఫస్ట్, తర్వాత చాయ్ అయితే పెడతాను. సో ఇప్పుడు పిల్లలు కూడా లేచారు. సో గీత పాప లేచిపోయింది, లెనీషా పాప కూడా లేచిపోయింది. మా ఆయన అయితే పేపర్ చదువుతున్నారు. లెనీషా పాప, లేని ఏంటి దుప్పటి నోట్లో పెడుతున్నావు? లేగు తీ, చీ బ్యాడ్. లేని లేని ఇచ్చుడు ఇచ్చుడు, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. తిను ఊసులు కొడుతుంది ఇప్పుడు, ఊలు కొడుతుంది అనమాట. దాంతోనే మాకు మార్నింగ్ అవుతుంది. లేని గుడ్ మార్నింగ్. ఇంకిద్దరు అక్క చెల్లెళ్ళు ఆడుకుంటారు. సో ఇంకా లెనీషా పాపకైతే స్నానం చేయించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ కాపిన ఆమెను మానిపించాను అనమాట. ఈ నెల నుంచి ఆపేసాము. సో నేనే చేయించుకుంటున్నా, మసాజ్ చేసి స్నానం చేపిస్తాను. ఫస్ట్ మేడంకి చేసిన తర్వాత నేను చేస్తాను. గీతు మేడం అయితే తర్వాత చేస్తుంది. నువ్వు ఫస్ట్ చేస్తావా గీతు ఈరోజు? ఇద్దరం అక్కడ చేద్దామా? సరే అయితే. చాయ్ అయితే రెడీ అయిపోయింది.
సో ఇప్పుడు ఇంకా పాపకైతే ఆయిల్ మసాజ్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా స్నానం అనమాట. గోరువెచ్చని నీళ్ళు అయితే స్నానం చేపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ బకెట్తో పెట్టాము, లక్ష్మి పెట్టమంటే పెట్టింది. ఇగోటి గీతక వచ్చింది చెల్లికి స్నానం చేయించడానికి, రచ్చ చేయడానికి వచ్చింది అనమాట. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరు లేకపోతే మన మనమే అన్నీ చేసుకోవాలన్నమాట. పాపం మా ఆయన పని మా ఆయనకు ఉంటుంది, డ్యూటీకి టైం అవుతుంది కదా. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి రెడీగా చద్దన్నం పెట్టేశాను అనమాట. ఏం చేయక్కర్లేదు, అందుకే హ్యాపీగా చేయించుకుంటున్నాను. ఏటే సో ఇది వ్లాగ్ కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉండండి. ఏటే
మా కూరగాయలు ఆవిడైతే వచ్చింది ఫ్రెండ్స్. ఇగోండి తీసుకుంటాను. టమాటీలు మాత్రం తేలేదు, టమాటీల కోసం మళ్ళీ పంపించాలి నేను.
బాగా రేట్లు పెంచింది, రేట్లు అస్సలు తగ్గించట్లే. ఆయనకైతే చద్దన్నం పెట్టేసాను ఫ్రెండ్స్. పాపకైతే ఇంకా బట్టలు వేసాను, మేకప్ అయితే వేయలేదు, అంటే బొట్టు కటిక పెట్టలేదు. నేనైతే ఇంకా పూజ చేసుకున్నాక తింటానమాట. ఇంకా దీపం పెట్టలేదు ఈరోజు, హెల్త్ అవ్వట్లేదు అసలు పని. పూజ అయితే చేసేసుకున్నా ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది అనమాట. మా ఆయన మా ఆయన అయితే ఇంకా తినేసి వెళ్ళిపోయారు, నేను ఇప్పుడు తినాలి. గీతమ్మ అయితే ఇంకా కాఫీ చేయమంటుంది, కాఫీ ఉన్ను బ్రెడ్ తింటుంది అంటే దానికి అలాగుంది ఏమోలే అన్నం తినే అంటే ఇప్పుడు కాఫీ చేయ అంటుంది. కాఫీ తన కోసం చేయాలి. అగోండి ప్లేట్ ఉన్ను బ్రెడ్ తెచ్చుకుందనమాట. గండు దా అయిపోయింది. లెనీష్ అమ్మనైతే ఉయ్యాలు వేసాను ఫ్రెండ్స్ అందాక. నేను తినేసి పాపకు తినిపించేసరికి తను కొంచెం పడుకుంటుంది ఏటని ఒక పక్క తిరిగి అలా చూసుకుంటాను చూడండి. ఇక మ్యాక్సిమం పడుకుండి పోద్ది. తను లేచిన తర్వాత ఇంకా బొట్టు కాటుక అనేది పెడతానులేండి. ఇప్పుడైతే ఈ కూరగాయలు గట్రా అన్నీ సర్దాలి, తినేసిన తర్వాత అన్ని పనులు చేస్తాను. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాల్సింది ఉంది, చూడాలి అవ్వటం లేదనమాట. మ్యాక్సిమం ఈరోజు పిల్లలు పడుకున్నాక ఫ్రీ అయితే ఈరోజు క్లీన్ చేసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ అయితే ఎంత డస్ట్ ఉందో అసలు. సో ఇప్పుడైతే క్లీన్ చేసేద్దామని పట్టుకున్నాను అనమాట, తీస్తున్నా ఒక్కొక్కటి. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. గీతమ్మ కెమెరామ్యాన్ అనమాట, గీతమ్మ వీడియో తీస్తుంది నాకు. గీత తెల్లగొచ్చిందా ఫ్రిడ్జ్? ఇటు చూపించు. సో ఇవన్నీ క్లీన్ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడు అన్నీ కిందన పెట్టాను అనమాట, అవసరం లేనివన్నీ పడేస్తున్నా, చెత్త చెత్తగా ఉంది. సో నీట్గా క్లీన్ చేస్తున్నా. టైం అయితే పావు తక్కువ పదకొండు అవుతుంది ఫ్రెండ్స్, ఎంతవరకు అయ్యిందనమాట క్లీన్ చేయడము. గీతమ్మకి ఇప్పుడే కాఫీ కలిపి బ్రెడ్ ఇచ్చాను. పాపం ఇందాక అడిగింది క్లీన్ చేయడం వల్ల తనైతే క్లీన్ చేస్తే తింటానులే అమ్మ అని అన్నది అనమాట, నా బాధ చూడలేక. సో ఇగోండి నీట్గా అయిపోయింది. ఇంకా కూరగాయలు వచ్చేసరికి అన్నీ ఒక్కొక్క కవర్లో పెట్టాను, ఒక ములక్కాడలు ఆనపకాయ అలా పెట్టాను అనమాట. డ్రింక్స్ ఆవకాయలు ఇవన్నీ కాసి పెట్టుకున్నా. సో ఇలాగా తెల్లగా వచ్చింది. ఇంతకు ముందు అయితే మురికి తప్పించి ఏం ఉండేది కాదు, ఇదంతా నీట్గా అయిపోయింది. కొన్ని అయితే మరకలు వదలట్లేదు, ఎప్పటి నుంచో ఉన్నవి అనుకుంటా. సో బెస్ట్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంతవరకు ఈ పని అయింది. ఇంకా నాకు వీడియో ఎడిటింగ్ ఉంది, ఎడిటింగ్ అయిపోయినాక ఇదిగోండి తోటకూర అయితే వండాలన్నమాట. ఇవన్నీ ఐదు కట్లు, ఐదు కట్లు కూడా నారలు తీసి వండితే ఈ రోజుకి మధ్యాహ్నంకి నైట్కి సరిపోతుంది. అది మ్యాటర్. నేనైతే కొంచెంసేపు కూర్చొని వీడియో ఎడిటింగ్ అయినాక వంట సెక్షన్కి వెళ్తాను.
ఇగోండి ఇక్కడ గీతమ్మ అయితే ఉంచుకొని తింటుంది, లెనీషమ్మ అయితే చక్కగా పడుకుండిపోయింది. సో ఇంకా టైం అయిపోతుందని తోటకూర కోస్తున్నా ఫ్రెండ్స్, నారలు తీసి. టైం అయితే ఆల్రెడీ పన్నెండు అయిపోయింది. వీడియో ఎడిటింగ్ చేసి ఇంక ఈ పని చేస్తున్నాను అనమాట. శారీ పడదామన్నా కూడా అవ్వట్లేదు. ఇంక ఇది అయిపోయిన వెంటనే మేడం గారు కూడా లేచిపోతుంది. గీతక ఆ లినీషా ఆ అయ్యి అంటుంది, ఆల్రెడీ లేచిపోయింది. ఇంక ఇది మేము కోసి తాలింపు పెట్టి పాపను చూసుకోవాలి. ఇంకా కూర అయితే తాలింపు పెడుతున్నా ఫ్రెండ్స్. అందులో సపోర్ట్ పళ్ళు నేను తీసుకొచ్చారు ఉన్నాయి అనమాట, అవి తింటున్నాను. ఇంక పాపకి అయితే కాటుకు ఒకటి పెట్టాను, బొట్టు అయితే పెట్టాలి ఫ్రెండ్స్. సో ఇలాగ అవుతుంది. టైం అయితే పావుతక్కువ ఒంటి గంట అయిపోయింది. సో ఇంకా కూర్చున్నాను ఫ్రెండ్స్. నేను ఏదో వీడియో తీస్తుంటే గులాబ్ జామ్ వీడియో ఒకటి వచ్చింది అనమాట యూట్యూబ్లో. అలా చూస్తుంటే గీత మేము వచ్చి అమ్మ నాకు గులాబ్ జామ్ కావాలి, నాకు రెండు చెయ్యమ్మ అని అంటుంది. సో ఇంకెందుకులే కూతురు అడిగింది కదా. గులాబ్ జాములు పిండి అయితే లేదు, బట్ బ్రెడ్స్ ఉన్నాయన్నమాట. బ్రెడ్ గులాబ్ జామ్ చేద్దామని చెప్పేసి ఒక ఎయిట్ బ్రెడ్స్ తీసుకొని స్లైసెస్ సైడ్కి అయితే కట్ చేసేసాను. ఇప్పుడైతే ఇవన్నీ కొంచెం పిండి చేసేస్తాను. ఇలాగ చింపు నానే, ముక్కలు చింపు, ఓకేనా? అలా ముక్కలు చింపు. గీతగడికి కూడా వచ్చింది. సో ఇలా చింపేసి పెట్టు. సో ఈ పాలు కూడా తెచ్చుకున్నాను. ఇదంతా ఒక ముద్దలా కలిపేసి చిన్న బౌల్ బాల్స్ చేసేసి షుగర్ సిరప్ పెట్టి ఫ్రై చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా గీతమ్మ గులాబ్ జామ్ చేసి అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇక్కడైతే ఇగోండి ఫ్రెండ్స్, వంటలో అదే బాల్స్లా చేస్తాను అనమాట. ఇక్కడైతే షుగర్ సిరప్ పెట్టాను. ఒక కప్ షుగర్ తీసుకున్నాను, కప్పున్నర వాటర్ అయితే వేసాను. ఇక్కడ ఆయిల్ పెట్టాను అనమాట. హీట్ ఎక్కిన తర్వాత ఇవి వేసేయడమే. మొత్తం అయితే ఇరవై పంతొమ్మిదో సంథింగ్ అయ్యాయి ఫ్రెండ్స్. పది అయితే వేసిన పంతొమ్మిది అయ్యాయి. సో ఇగోండి ఏగుతున్నాయి. ఇక్కడైతే షుగర్ సిరప్ అయితే అవుతుంది, బాగా కరిగిపోయింది. మరి కొంచెం పాకం వస్తే ఆపేస్తాను, సరిపోతుంది. మరీ ముదర పాకాలు ఏం తీయక్కర్లేదు దీనికి. యాలకులు కూడా వేస్తాను. సో ఇంకా ఇగోండి బాల్చిత్తి రెడీ అయిపోయి, గీతుని సరిగ్గా తీయట్లేదు, లైట్ వేయాలి. సో ఇగోండి ఫ్రెండ్స్ ఏగే అనమాట. ఇప్పుడైతే షుగర్ సిరప్లో వేసేద్దాం. ఆల్రెడీ సిరప్ అయితే రెడీగా ఉంది. వేడి మీద వేయాలి, అప్పుడే పీలుస్తుంది అంటారు. ఇప్పుడు ఇంకొక వాయి వేసాను, అవుతుంది. ఫ్రెండ్స్ అన్నీ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడే దీన్ని అయితే కొంచెం మూత పెట్టేస్తాను. సో ఒక గంట రెండు గంటలు పోయిన తర్వాత తీస్తే సరిపోతుంది. ఓపెన్ చేద్దాం అప్పుడు. మూత అంటే గాలి తగిలింది అంటే పురుగులు గట్టు పడకుండా ఉండడానికి దీని మీద పెట్టేస్తాను. యాక్చువల్గా గీతకి చెప్పకు గీతు ఏ మనం ఏం చేసాం అన్నది అని అంటే వచ్చినంటే చెప్పేసింది అనమాట. నాన్న వంటగదిలోకి వెళ్ళి చూడు చూడు అని అంటుంది. గీత రాయే ఏడ్ చూడమన్నవే, ఏడ్ చేసింది అమ్మ.
ఎక్కడవే?
పొయ్యి మీద ఉంటే ఎక్కడ ఉంటాయి అవి తెచ్చారు, నేను చేశాను.
గ్రేట్. రా వచ్చే.
ఏ gulabjam అడిగావా? పిండి ఎక్కడ? నువ్వు gulabjam పిండి తెచ్చావు నాకు.
ఎక్కడ gulabjam పౌడర్?
పౌడర్ ఇక్కడ కాదు, అది బ్రెడ్తో చేశాను.
లేటా?
సో ఇదిగోండి ఫ్రెండ్స్, కూర వచ్చేసరికి తోటకూర విత్ పెసరపప్పు అనమాట. ఫస్ట్ తోటకూర ఫ్రై చేశాను, మళ్ళీ మా ఆయన కలుపు ఉట్టిది ఎందుకు వండేదారిని అంటారు అనమాట. మధ్యలో ఏం చేశానంటే గిన్నెలో పెసరపప్పు వేసి పక్కన ఉడకబెట్టి అది ఇది కలిపి వండేసాను అనమాట. అలా చేశాను ఈరోజు అయితే. సో రెస్ట్ అయితే లేదు ఫ్రెండ్స్ ఈరోజు, ఇప్పుడే కొంచెం రెస్ట్ దొరికింది. తినేసిన తర్వాత ఇంకా ఖాళీ అయ్యండి. బట్ పిల్లలు పడుకునేవారు అనమాట, అదే తేడా. ఎప్పటి నుంచి గులాబ్ జామ్ గులాబ్ జామ్ అడుగుతుంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఇచ్చాను. ఆల్రెడీ ఒకటి తినేసింది. ఎలా ఉంది నాన్న, నచ్చిందా? ఇటు చూసి చెప్పు. సూపరా? ఇంకొకటి కావాలా నీకు? ఫస్ట్ తినైతే అది తినేసి తెస్తాను. రెండు తినేస్తుందట, ఇంకొకటి తెమ్మంటుంది. ఆల్రెడీ ఒకటి తిన్నది. తెస్తాను, నువ్వు తిని తెస్తాను.
ఇంకా నేనైతే టేస్ట్ చేయలేదు, నేను కూడా టేస్ట్ చూడాలి ఎలా ఉందో. సో టైం అయితే త్రీ ఫార్టీ ఫైవ్ అవుతుంది అనమాట. గీతమ్మ అయితే ఒక ఫోర్ గులాబ్ జామ్స్ అయితే తిన్నది. నేను చేసాను చాలా చిన్నవి. సో తినేసి ఇంకా కొంచెం డ్రింక్ అడిగింది, తాగింది అనమాట, పడుకుంది. సో లినీష్ అమ్మకి ఇప్పుడే ఫీడ్ చేశాను, తను కూడా ఇంకా పడుకుంటుంది. చూడండి ఎలా చూస్తుందో చిన్న కళ్ళు వేసుకొని. ఇప్పుడు వాళ్ళు పడుకున్నారు కాబట్టి ఒక వన్ అవర్ నాకు రెస్ట్ తీసుకోవడానికి ఇప్పుడు దొరుకుతుంది అనమాట. బట్ వాళ్ళిద్దరు లెగకపోతే ఈ మధ్యలోనే మేబీ ఈ వన్ అవర్లో వాళ్ళు లెగిసినా లేకపోతే నాకే ఫోన్ కాల్స్ వచ్చినా కూడా నా నిద్ర అంతా పోతుంది. మ్యాక్సిమం లినీష బాబు పడుకోదు, బట్ సైలెంట్ అయిందనమాట. నిద్రపోవడానికి రెడీగా ఉంది అన్నట్టు చూస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. తర్వాత వెళ్ళాక బట్టలు తీయాలి. నాకు ఒక ప్రమోషన్ ఉంది, ఆ ప్రమోషన్ కూడా ఈరోజు అయితే కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నా.
ఇంకా మేడం గారు అయితే హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్ పడుకుంది, ఇంకా లేచిపోయింది అనమాట. ఆడుతుంది నాతోని. నాకైతే ఇంకా పడుకోవడం అవ్వలేదు. సో టైం అయితే సిక్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఆయన అయితే వచ్చారు డ్యూటీ నుంచి, పాపతో ఆడుకుంటున్నారు. పెద్దమ్మ అయితే ఇంకా లెగలేదు, లినీష్ అమ్మ లెగిసి ఆ ఈ అంటుంది. సో వచ్చినప్పుడు అయితే ఏం తీసుకొచ్చారు తెలుసా? ఇంకా పాలు చెప్పాను, పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ ఇది పకోడీ అనుకుంటే ఇందాక చెప్పాను నాని వచ్చినప్పుడు తీసుకురా, ఈరోజు సోమవారం కదా, మామూలు గట్టి పకోడీ తీసుకొచ్చారు అనమాట. ఇది షుగరు, గీత పాప కోసం మురీలు అనమాట. ఇది ఈరోజు తెచ్చినవి. కానీ ఇప్పుడు ఏమైనా చాయ్ కానీ కాఫీ కానీ చేయనా, లేదా స్వీట్ తింటావా? మధ్యాహ్నం చేసినవి
టీ టీ కాఫీ చేయి ఫస్ట్. ఈవినింగ్ టైం
Evening time coffee chai coffee చేసేస్తాను అయితే. నేను చేసిన గులాబ్ జామున్ కోసం ఆయిల్ తీసాను. ఈ ఆయిల్ ఇలాగే ఉంది. ఇక్కడ జామ్స్ చూడండి బాగా పీల్చేసుకుంది అనమాట. ఇంకా అదే సిరప్ అనేది తక్కువ అయిపోయింది, షుగర్ సిరప్. సో ఈ ఆయిల్ అయితే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. రూపాయలు కాఫీ తాగుతూ అవి తింటాము.
ధరణి ఏవో పిచ్చి పిచ్చి ప్రయోగాలు అయితే చేస్తుంది.
ఏ ప్రయోగాలు కాదు నాని, మేకప్ వేస్తాను.
మొన్న నాతో ఈ అద్దం అయితే కొనిపించేసి ఇప్పుడు
పిచ్చి పిచ్చి
మేకప్ నాకు ఇచ్చినమ్మ నాకు మేకప్.
మేకప్ నువ్వు చేసుకోకూడదు గీత, నువ్వు రాసుకోకూడదు, తప్పు.
అలాగే
చిన్నపిల్లలు రాసుకోకూడదు, కురుపులు వచ్చేస్తాయి, మామూలు వచ్చేస్తాయి.
చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈరోజు ఒక షూట్కి ఉంది, ఒక ప్రమోషన్ చేయాలి ఇన్స్టాల్ అని చెప్పేసి.
అమ్మ మేకప్
సో ఇంక రెడీ అవుతున్నాను అనమాట.
వస్తున్నారంట రాజమౌళి వచ్చి ఇప్పుడు షూట్ స్టార్ట్ చేస్తారు. సో దానికోసం ధరణి
నాకు రాజమౌళి నువ్వే కదా నాని, ఎందుకు నాని నేనంటే బయట వాళ్ళు వస్తారని చెప్పాను.
అమ్మ మేకప్ అమ్మ మేకప్
మా ఆయన నాకు రాజమౌళి అన్ని ఏడ్ చేస్తాను, తప్పు కాదు.
మేకప్ ఇచ్చాను.
ప్రొడక్ట్స్ అయితే తెచ్చేసి వాడేస్తుంది.
నా కష్టాలు ఇవన్నీ ఫ్రెండ్స్. దీనికోసం కూడా చాలా కష్టపడాలి. అందరూ ఈజీ అనుకుంటారు మేకప్ వేసుకోవడం.
కష్టపడుతుంది కూడా దేనికోసం తెలుసా? అవి ఎలా వాడాలి, వాడితే ఏమవుతుంది, రేపు పొద్దున ఏదైనా అర్జెంటుగా మేకప్ వేసుకోవాల్సి వస్తే ఇవి నాకు నాకు కూడా వచ్చి మేకప్ వేసుకోవడం చెప్పుకోవడానికి ఇప్పుడు ధరణి అయితే కష్టపడుతుంది.
ఎలా చేయాలి
అంతకు మించి అయితే ఇంకేం లేదు.
ఇంతవరకు ఎప్పుడు వాడలేదు ఫ్రెండ్స్, ఎందుకు కానీ నాకు రాదు నిజంగా మేకప్ వేసుకోవడం. ఎలాగో ఇంట్లో ఉన్నాయి, కనీసం ఉన్నప్పుడైనా వాడుకో వాడుకోకపోతే ఎలాగో అందరూ కొనుక్కొని మరీ వాడుకుంటారు అని చెప్పేసి ప్రయోగం చేస్తాను. బట్ చూడాలి మేకప్ వేసుకున్నాక నా మొహం ఎలాగుంటుందో. తెగ రాసేస్తాను క్రీములు. మొత్తం ఇలా రెడీ అవ్వడానికి నాకైతే వన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్. అందుకే నేను ఎప్పుడు మేకప్ వేసుకోను, సింపుల్గా ఆ పిచ్చి మొఖంతోనే వీడియోస్ తీసడానికి చూస్తాను. ఆ మేకప్ ప్రొడక్ట్స్ వేస్ట్ అయిపోతున్నాయి ఇలా చేశాను. బట్ మీ అందరికి ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను, నేను మేకప్ వేసుకుంటే బాగున్నానా, మేకప్ వేసుకోకపోతే బాగా బాగున్నానా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు మేకప్ వేసుకుంటే నాకు నేనే నచ్చలేదు, ఏదో సున్నం కొట్టినట్టు అనిపిస్తుంది నా ముఖానికి. అవునా కాదు నాని?
బాగాలేదని అన్నప్పుడు ఎందుకు వేసుకున్నావు అయితే?
ఆ వాడడానికి నాని.
ఆ వాడడానికి ఎప్పుడు వేసుకోకూడదు.
చూపించినమ్మా.
ఎప్పుడు అందం అనేది పెంచుకోవడానికి, ఆ పెంచుకుంటే మనలో కాన్ఫిడెన్స్ పెరిగి మనం ఇంకాస్త ఎత్తు పై ఎత్తుకి వెళ్తామని చెప్పేసి
అవునా, అంతేనా? ఇప్పుడు నువ్వే నేను ఎలా ఉన్నాను చెప్పేది మేకప్
బాగుంటుంది కప్పలా.
చిన్న ఏంటి చిన్న అంత మాట్లాడే మాట అనేసి. పోనీ ఎలాగోకలాగా వేసుకున్నాం కదా, తప్పదు మరి. వీడియోస్ తీసేవేంగా బతిమలాడాలి ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన్ని, నాని వీడియోస్ తీయనాని, నాని వీడియోస్ తీయనాని, నువ్వు లేకపోతే నాకు వీడియోస్ తీయడానికి ఎవరు లేరు నాని అంటే అప్పుడు బతిమలాడితే వస్తారనమాట సార్ గారు వీడియో వీడియోస్ అనేవి తీయడానికి. మంచి పాటలు.
సరే.
ఫాలో చేయడం మాత్రం మర్చిపోదు.
ఈ ఇన్స్టాగ్రామ్లో Dharani Gudla Dharani Gudla videos తీసి ధరసతి అంటారు.
ధరణి Gudla వీడియోస్లో అయితే వస్తాయి. అంటే అక్కడ కనీసం ఎవరు వీడియోలు తీసారనేది కూడా మెన్షన్ చేయదన్నమాట. అదే ధరణిలో నాకు నచ్చింది.
వాళ్ళు నేను ఎక్కడి నుంచి మెన్షన్ చేస్తాను, వీడియో క్రెడిటెడ్ by video created by Dharasati గారు అని చెప్పేసి మెన్షన్ చేస్తాను.
వద్దు, ఒక చెప్పిన తర్వాత చేసేదాన్ని మాకు వద్దులేదు.
సో ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వీడియోస్ అయితే తీస్తాం ఫ్రెండ్స్. మేకప్ అయితే చెరిపియాలన్నమాట. నాకు ఎందుకో నా ఫేస్ అస్సలు నచ్చలేదు మేకప్లో, జస్ట్ ట్రై చేసినా కానీ అదొకలా అనిపిస్తుంది. బాగా వాష్ చేసేసుకోవాలి ఫేస్ అంతా. ఇవన్నీ తీసేయాలి, జ్యువెలరీ గట్ట ఇంకా అవన్నీ సారీ గట్ట పక్కన పెట్టేసి మడత పెట్టాలి.
సో ఇక్కడ గీతమ్మ చూడండి లిప్స్టిక్స్ అన్నీ ఎలా చేసిందో. ఈ సెట్ ట్వెల్వ్ లిప్స్టిక్స్ అనమాట, టోటల్ సెట్ ఉంటుంది. అదంతా పాడు చేస్తుంది ఇప్పుడే
నేను ఇది వెళ్ళి షూట్ చేసుకొచ్చే లోపు. అబ్బా పిల్లలతో చాలా కష్టం ఫ్రెండ్స్ ఇవన్నీ చేయడం అంటే, అసలు రెస్ట్ ఉండదు. వీళ్ళిద్దరైతే ఇంకా బయటకు వెళ్ళారు, మా ఆయన ఏదో పని ఉందని చెప్పేసి. సో మొత్తం మేకప్ అలా చేర్పిస్తాను ఫ్రెండ్స్, రెండు సార్లు డవ్ సబ్బు రాసేసుకొని. సో ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉంది కదా. అంతే, కొంతమందికి మేకప్ సెట్ అవుతుంది, కొంతమందికి మేకప్ సెట్ అవ్వదు. నాకు అస్సలు మేకప్ సెట్ అవ్వదు. అదేంటో అందరి మేకప్లో ఎవరైనా చూసారనుకోండి, అబ్బా వాళ్ళలాగా నేను కూడా రెడీ అయితే బాగున్నదే అన్న ఒక్కొక్కసారి ఫీలింగ్ అనిపిస్తుంది మనసుకి. బట్ నాకు ఎప్పుడు సెట్ కాదు ఏమో, మరి నేను వేసుకోవడం వల్ల సెట్ కాదు. ఎవరైనా బ్యూటీషియన్స్ వచ్చి మేకప్ చేస్తే సెట్ అవుతుందేమో. బట్ ఇంతవరకు అవకాశం రాలేదు. సెలూన్ వాళ్ళు పిలిచినా కూడా నాకు వెళ్ళడానికి అవ్వలేదు, ఈ పిల్లలు బిజీ, పిల్లలతోనే సరిపోతుంది అనమాట.
బయటికి వెళ్ళారు ఫ్రెండ్స్, మామూలుగా ఏవో ఫోటోలు లేవు, పాస్పోర్టులు తీసుకుంటున్నాను చెప్పేసి. ఇవి చూడండి టీ షర్ట్లు కొనుక్కొని వచ్చారనమాట. ఇంటికి వచ్చిన వెంటనే ఎవరికి నేను కొన్నాను అంటే, నీకు కొన్నాను ధరనే, నువ్వు పాపం ఇబ్బంది పడుతున్నావు కదా ఈ చెమటలకి అని అన్నారు.
నా కొన్నాను అని అన్నాను అనుకో, నువ్వు మళ్ళీ క్లాస్ పీకుతావు. అదే ఫస్ట్ నీకు కొనేసాను అన్నాను అనుకో, నువ్వు కూల్ అయిపోతావు ఫస్ట్. ఆ తర్వాత నాకు అనిపిస్తా నువ్వు.
చూడండి ఎన్నో మూడే ఎన్నో కొనుక్కున్నాడు కొన్నారు. ఈ కలర్ మాత్రం బాగుంది నాని, ఎప్పుడు ఈ రోజు చూసి చూసి బోర్ కొట్టింది. బాగున్నా ఈ మధ్య బాగా లావ్ అయిపోయారు ఫ్రెండ్స్, నేను పెట్టిన ఫుడ్ తిని తిని తిని. ఇంకా టైం అయితే నైన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా పాపకి అన్నం తినిపిస్తున్నాం అనమాట, పెద్ద పాపకి. టైం అయితే నైట్ టెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా పెద్ద పాపకి అయితే తినిపించాము, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది తను తినేసి. ఇంకా మా ఆయనకు ఆకలి లేదన్నారని ఇప్పుడు పెడుతున్నాను అనమాట అన్నము. ఇదిగోండి ఇక్కడ పెట్టాను, ఈ గదిలోనే కింద తినేస్తున్నాం అనమాట, బెడ్రూమ్లోనే ఫుల్గా ఏసీ వేస్తాము, మామూలుగా ఉండట్లేదు అనమాట. సో ఇప్పుడైతే పెట్టాను. ఇంకా పిల్లలు ఇద్దరిని చూసుకొని తినేయడమే, ఒళ్ళు వేసుకొని ఏడుస్తుంది అనమాట. ఇంకా కంచం దగ్గర కూర్చునేసరికి ఇంకెందుకని చెప్పేసి తీసుకొచ్చాను. ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, ఇంకా పడుకోవడమే అనమాట. ఈరోజు నా full day vlog అనేది షూట్ చేశాను మీ అందరి కోసం. చాలా టైం వచ్చేస్తుంది అనుకుంటాను మ్యాక్సిమం. మీ మీరందరూ vlog length పెంచండి అక్క పెంచండి అక్క అంటున్నారు కదా, అందుకోసం ఈరోజు మరీ ఇంట్రెస్టింగ్గా మార్నింగ్ నుంచి మిస్ కాకుండా ప్రతి ఒక్క క్లిప్పు వీలైనంత వరకు నేను మ్యాక్సిమం షూట్ చేశానమాట. ఇంకా గెలినిష పాప ఎంతకు పడుకుంటుందో తెలీదు. సో పడుకున్న తర్వాత నేను పడుకోవడం అవుతుంది. ఈ మధ్య నిద్ర చాలా ఇట్లా కళ్ళు చూస్తున్నారు కదా బ్లాక్ అయిపోతున్నాయి. సో మా ఆయన అయితే అక్కడ మ్యాచ్ చేశారు, ఇంకా కలిసి కూర్చొని చూసుకుంటాం అంతేనే. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you.